భోగి పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సూర్యాపేట పట్టణంలోని పలు వార్డుల్లో జరిగిన భోగి మంటల వేడుకలో పాల్గొని అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలిపి మీడియాతో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడారు. వేడుకల్లో మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ రైతుల పంటల పండుగ సంక్రాంతి అని పేర్కొనడం జరిగింది. పతంగులతో చిన్నారులు, ముగ్గులతో మహిళలు మురిసే పండుగ భోగి మంటలో అందరి చెడు ఆలోచనలు తొలగిపోవాలి, సిరి సంపదలతో ప్రతి ఇంటా వెలుగులు నిండాలి. ఓ చిన్నారులు తగు జాగ్రత్తలు పాటిస్తూ పతంగులు ఎగురవేయాలి. ప్రజలందరికీ మరోవైపు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. కాంగ్రెస్ చెడు ఆలోచనలు భోగి మంటలో మాడిపోవాలి. రెండేళ్లుగా ప్రజా వ్యతిరేక పాలనకు సాగుతుంది. రాష్ట్ర అభివృద్ధి పట్ల, సంక్షేమం పట్ల సోయిలని కాంగ్రెస్, ఆ పార్టీ పాలకుల తీరు ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా ఉంది. రెండేళ్ల పాలనలో అరాచకాలు, అక్రమాలు తప్ప చేసిందేమీ లేదు. కాంగ్రెస్ మంత్రుల చెడు ఆలోచనలు కూడా భోగి మంటల్లో కాలిపోవాలి. ఏడాది నుంచైనా మంచి పరిపాలన కొనసాగాలని ఆకాంక్షిద్దామని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు.
మిత్రులందరికీ నమస్కారం.
కొద్దిగా మైక్ ఆఫ్ చేయమని, మైక్ ఆఫ్ చేయమని.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
ఏ వద్దు,
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా సూర్యాపేటలో వివిధ వార్డుల్లో భోగి మంటల్ని ఏర్పాటు చేసుకొని ప్రజలు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది.
లే, వదిలే వదిలే వదిలేవా ఒక్క నిమిషం.
సంక్రాంతి
కొద్దిగా బంద్ చేయవా మైక్? ఒకసారి చెప్పు, మైక్ అది బంద్ చేయమని.
సంక్రాంతి పండుగ అనేది ఇది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాలలో, అనేక రాష్ట్రాల్లో వివిధ పద్ధతుల్లో జరుపుకుంటూ ఉంటారు. దక్షిణ భారతదేశ ప్రజలు ప్రధానంగా ప్రపంచంలో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా దీన్ని పెద్ద ఎత్తున జరుపుతూ ఉంటారు. ఇది కొంత సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలో ప్రవేశించే సందర్భం మంచి కాలం అని చెప్పి ఒక భావన ఉంటుంది. అదేవిధంగా ఇప్పటి వరకున్న చెడు ఆలోచనలన్నీ పోవాలి, ఆ ఆలోచనలన్నింటినీ కూడా ఈ మంటల్లో వేసి వాటిని తగలబెట్టాలి, మంచి మంచి ఆలోచనలు రావాలి అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉంటారు. ప్రధానంగా రైతులు కేంద్రంగా ఈ పంటను మనం వ్యవసాయ కేంద్రంగా, పంటల కేంద్రంగా ఈ పంట ఈ పండుగను మనం చూస్తూ ఉంటాం. దక్షిణ భారతదేశంలో పంటలు వచ్చినప్పుడు కొత్త పంటల్ని ఆస్వాదిస్తూ, ప్రత్యేకించి గోమాతను పూజిస్తూ ఈ పండుగను మనం జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా పిల్లలు, పెద్దలు కులమతాలకు అతీతంగా పతంగులు ఎగురవేసుకునే కార్యక్రమాన్ని కూడా దీంట్లో చేస్తూ ఉంటారు.
సో మహిళలు ముగ్గులతోనే వారి ఇంటి ముందట మంచి కోరికలు వెలిబుచ్చుతూ మంచి జరగాలని చెప్పి సమాజానికి ఆకాంక్షిస్తూ రకరకాల ముగ్గులతోని వారి ఆలోచనలను తెలియజేస్తూ ఉంటారు. ఈ రకంగా పిల్లలు, పెద్దలు, వృద్ధులని తేడా లేకుండా అందరూ కూడా భాగస్వాములయ్యే పండుగ ఈ భోగి రోజున జరుపుకునే పండుగ. మరి సంక్రాంతి పండుగ సందర్భంగా సూర్యాపేట పట్టణ ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకించి ఇవాళ ఈ ఈ పండుగ, ఈ భోగి మంటలు ఏవైతున్నాయో ఈ సందర్భంగా గత రెండు సంవత్సరాలుగా ఏదైతే ప్రజా వ్యతిరేక పరిపాలన జరుగుతున్నదో, పరిపాలకులకు పూర్తి చెడు ఆలోచనలతోని రాష్ట్ర అభివృద్ధి పట్ల, ప్రజల సంక్షేమం పట్ల సోయి లేకుండా ఏదైతే తప్పుడు పద్ధతుల్లో జరుగుతుందో, ప్రజా ఆకాంక్షలకు విరుద్ధంగా జరుగుతున్నాయో కార్యక్రమాలు, మరి మనం గత కొద్ది రోజులుగా చూస్తూ ఉన్నాం. ఈ చెడు ఆలోచనలు, చెడు పనులు అనేవి చాలా ఉన్నత స్థాయిలో ఎట్లా బయటకు వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా ఈ మంటల్లో తగలబడాలని, ఇక ఈ రోజు నుంచి రేపటి నుంచి అయినా తెలంగాణ పాలకులకి కొంత మంచి ఆలోచనలు రావాలని, ఆ రకంగా రాష్ట్రానికి కొంత మేలు జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. పాలకులు కూడా ఈ రోజు నుంచి అయినా వాళ్ళ చెడు ఆలోచనలను ఆ భోగి మంటల్లో తగలబెట్టేసుకొని కొంచెం మంచి ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. తప్పకుండా అట్లా జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ప్రజలందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.